మన్ కీ బాత్లో అరకు కాఫీ గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రస్తావించడం, దాన్ని మెచ్చుకోవడంతో ఇప్పుడు దేశవ్యాప్తంగా అరకు కాఫీ ట్రెండింగ్గా మారింది. మరి అరకు కాఫీ ఎందుకంత స్పెషల్, అందులో ప్రత్యేకత ఏముందో తెలుసుకుందాం. విశాఖపట్నంకు 100 కిలోమీటర్ల దూరంలో తూర్పు కనుమల్లో అరకులోయ ఉంది. అత్యంత దట్టమైన అడవులు, మంచు కురిసే అందాలు, ప్రకృతి రమణీయంతో తూర్పు కనుమలు ఆకట్టుకుంటాయి. అక్కడ ఉష్ణోగ్రత సాధారణంగా 20 నుండి 30 డిగ్రీలు ఉంటుంది. ఎండ చాలా తక్కువగా ఉంటుంది. కాఫీ పంట బాగా పండాలంటే ఉష్ణోగ్రత 15 నుండి 28 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉండాలి. అందువలన అరకులోయ ప్రాంతం కాఫీ పంట పండేందుకు అనువైన వాతావరణం. అందువల్లే అక్కడ కాఫీ చెట్లు బాగా పండుతాయి. కాఫీకి అద్భుతమైన రుచి కూడా ఉంటుంది. ఈ రుచి ఇండియాలోనే కాదు, ప్రపంచంలో అందరికీ నచ్చుతుంది. ఈ కాఫీ ప్రత్యేక ప్రదేశాల్లో మాత్రమే సాగు చేస్తున్నారు. పురుగు మందులు, కెమికల్స్ కాకుండా సేంద్రియ పద్ధతిలో మాత్రమే ఈ అరకు కాఫీ సాగు అంతా కూడా జరుగుతుంది. మొదట అరకు కాఫీ చెట్లకు పచ్చటి కాయలు వస్తాయి. నవంబర్, డిసెంబర్ వచ్చిందంటే ఎర్రటి సింధూరంలో పళ్ళు వస్తాయి. పండిన పళ్లను గిరిజన ప్రజలు జీసీసీకి అమ్మకాలు చేయడం జరుగుతుంది. మన్యంలో గిరిజన ప్రజలకు ఆదాయాన్ని కల్పించడమే తమ ధ్యేయమని జీసీసీ డైరెక్టర్ సురేష్ కుమార్ అంటున్నారు.
మీకు అందరికీ తెలుసు, ఈ అరకు కాఫీ అన్నది నాణ్యతలో కానీ, లేదంటే దాని యునిక్ టేస్ట్ అండ్ అరోమాలో కానీ, అలాగే ఆ ఫ్లేవర్ కానీ అవన్నీ యూనిక్ అనమాట. సో అరకు కాఫీ తీసుకుంటే మీరు దేశంలోనే కాదు అంతర్జాతీయంగా కూడా నెంబర్ 1 అని చెప్పొచ్చు. దీనికి రెండు కారణాలు అనమాట. ఫస్ట్ ఒకటి ఏంటంటే అది ఆల్టిట్యూడ్ ఒక 1100 మీటర్ల ఎత్తులో గ్రో అవుతుంది కాఫీ. ఇది మీరు వేరే ఏరియాస్లో తీసుకుంటే ప్లేన్స్లో కానీ వీళ్ళందరూ కల్టివేట్ చేస్తారు, అది నార్మల్గా ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే ఆ ఎత్తులో కల్టివేట్ అవడం వల్ల దానికి ఆ సాయిల్లో ఉన్న ఎసిడిటీ కానీ, తర్వాత సాయిల్ టెక్స్చర్ కానీ, తర్వాత అక్కడ టెంపరేచర్ కూడా. మీరు అరకు వ్యాలీ అటు సైడ్ తీసుకుంటే సుమారు సంవత్సరం అంతా కూడా, సంవత్సరం పొడవునా కూడా యావరేజ్గా 25 డిగ్రీలు సెల్సియస్ మెయింటైన్ అవుతుంది టెంపరేచర్. ఇక్కడ వాళ్ళకి మనం లోన్స్ ఇస్తాం, కాఫీ లోన్స్ అని. కాఫీ పంట రాకముందే, అంటే జూలైలో, ఇప్పుడు జూలై కాబట్టి ఈ మంత్లో వాళ్ళ దగ్గర లిస్ట్ తీసుకుని ఎవరెవరైతే లోన్స్ అవసరం ఉందో వాళ్ళకి లోన్స్ ఇస్తాం. కాఫీకి మనకి మనం పండించే కాఫీ పంటకి కష్టపడి పండించేదానికి మద్దతు ధర దొరుకుతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే రెండు అడ్వాంటేజెస్ వాళ్ళకి. ఒకటి 280 రూపాయలు కాబట్టి కాఫీ ప్రైస్ బాగుంది, జీసీసీకి ఇవ్వచ్చు వాళ్ళు, మనం డైరెక్ట్ కొంటాం కాబట్టి. లేదు అనుకుంటే మనకన్నా ఎక్కువ బయట వాళ్ళు ఇస్తే మిడిల్ మ్యాన్ కానీ ట్రేడర్స్ కానీ ఇస్తే వాళ్ళకి ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకి ఇస్తున్నారు. అప్పుడు ఈ కాఫీ సాగు వల్ల కానీ, ఈ కాఫీ ధర వల్ల కానీ, ఈ కాఫీ లోన్స్ వల్ల కానీ, జీసీసీ వాళ్ళకి చేస్తున్న సపోర్ట్ వల్ల కానీ, మార్కెటింగ్ కానీ ఇవన్నీ లబ్ధి పొందడం జరుగుతుంది వాళ్ళు. సో దాన్ని కూడా మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం.
అరకు కాఫీకి ప్రపంచ స్థాయి గుర్తింపు వచ్చిందంటే అది గిరిజనులు కష్టఫలమే అని అంటున్నారు. మన్ కీ బాత్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తమ జీసీసీ కాఫీ గురించి చెప్పడం తమకు చాలా ఆనందంగా ఉందని జీసీసీ డైరెక్టర్ సురేష్ కుమార్ అంటున్నారు. ప్రధానమంత్రి తమ మనసులో మాట చెప్పారంటే అరకు కాఫీకి అంత ప్రాధాన్యం ఉందని అంటున్నారు. ప్రధాని అరకు కాఫీ గురించి మాట్లాడడంతో తమ జీసీసీకి రెట్టింపు ఉత్సాహం వచ్చిందని అంటున్నారు. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీకి జీసీసీ డైరెక్టర్ ధన్యవాదాలు తెలియజేశారు.
ప్రధానమంత్రి గారు ఈ అరకు కాఫీని కానీ, దాని యొక్క ప్రత్యేకతను కానీ, ఆ ట్రైబల్ కాఫీ గ్రోవర్ గురించి కానీ, గిరిజన సహకార సంస్థ వాళ్ళకి అందిస్తున్న సపోర్ట్ కానీ స్పెషల్గా మెన్షన్ చేయడం, ఆయన నోటి నుంచి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. మా ఎంప్లాయీస్ కూడా అది ఎంకరేజ్మెంట్, ఇంకా ఏ విధంగా వాళ్ళకి వేరే విధాలుగా టార్పాలిన్స్ ఇవ్వడం కానీ, డ్రైయింగ్ యార్డ్స్ ప్రొవైడ్ చేయడం కానీ, ఏ విధంగా అన్ని విధాలుగా ఆదుకోగలమో, ఎకనామికలీ ఇంకా బెటర్గా సస్టైన్ చేయగలము అన్న రెస్పాన్సిబిలిటీ అయితే మనలో పెంచుతుంది.